సీఎం ఫోర్జరీ చేస్తే బీఆర్ఎస్ నేతను అరెస్ట్ చేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. సహనానికి ఓ హద్దు ఉంటుందని కాంగ్రెస్ నేత sama ram mohan reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ తప్పుడు ఆరోపణలు కట్టడి చేయాలని, లేదంటే చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు.
చేసిన ఫోర్జరీ ఏమో, చేసిన విధవ పనేమో ముఖ్యమంత్రి చేసాడు, కానీ అరెస్ట్ చేసిందేమో ఇవాళ ఒక విద్యార్థి నాయకుడు, మా సోషల్ మీడియా కన్వీనరు క్రిశాంక్. ఆయన ఏం అరెస్ట్ చేసినారు? ఫోర్జ్డ్ డాక్యుమెంట్ తయారు చేసినాడు క్రిశాంక్ అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రిని నిందిస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రి గారు పెట్టింది తప్పు డాక్యుమెంట్ అని చెప్పి క్రిశాంక్ ఇట్లా ముఖ్యమంత్రిని అవమానిస్తున్నాడు అని చెప్పి ఆయన తీసుకుపోయి నిన్న అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేయడమే కాదు, పద్నాలుగు రోజులు రిమాండ్కి కూడా జడ్జి గారు ఇచ్చినట్టుగా నేను ఇవాళ పొద్దున్నే వార్తల్లో చూసినాను. ఇప్పుడు నేను అడిగేది ఏమంటే, జైల్లో ఉండాల్సింది ఎవరు? ఫోర్జ్ డాక్యుమెంట్ చేసిన రేవంత్ రెడ్డా, లేదా ఆ ఫోర్జ్ డాక్యుమెంట్ చేసిండు, వెదవ పని చేసిండు, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు అని చెప్పిన క్రిశాంక? ఇది ఒక్కసారి తప్పకుండా మీరు ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పింది తప్పైతే, నేను చెప్పింది తప్పని ఒకవేళ revanth reddy కానీ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కానీ రుజువు చేస్తే, ఇప్పుడు నేను పెట్టిన సర్క్యులర్లు కానీ ఈ డాక్యుమెంట్స్ కానీ ఆ వాట్సాప్ చాట్లు కానీ తప్పని రుజువు చేస్తే నేను చంచల్గూడ జైలుకి నేను కూడా పోవడానికి రెడీ. కానీ ఒకవేళ నేను పెట్టింది రైట్ అయితే అదే చంచల్గూడ జైలుకి ముఖ్యమంత్రిని పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
ఆల్రెడీ ఎవరైతే తప్పులు చేస్తుండ్రో ప్రజాస్వామ్యంలో విమర్శించాలి, ఇబ్బంది ఏం లేదు. కానీ అబద్ధపు ప్రచారాలు కూడా చేస్తే కూడా దానికి కూడా ఒక సహనం అనేది ఉంటుంది మాకు. కానీ ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి మరి సర్టిఫికేట్లు చేసి ఫేక్ స్టాంపులు గుద్ది, అది కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారిని అసలు పరుష పదజాలంతో సోషల్ మీడియాలల్లో పోస్ట్ చేసుకుంటా ఎంత బరితెగింపు కాకపోతే మరి పది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ అట్లనే చేసిందా అండి? ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి మరి చేసినామా? నిజాలు చెప్తేనే తీసుకొని పోయి లోపటేసినటువంటి అప్రజాస్వామ్యమైన రాజ్యం వెళ్ళి ఉండే మీరు. అట్లాంటిది ఈరోజు విమర్శించుండ్రి మీరు. ఆ పొద్దున్న లేస్తే కరెంటు పోయే కాడికి అబద్ధాలైనా, లేకపోతే నీళ్ళ కొరత అని చెప్పి అబద్ధాలు ఆడినా, లేకపోతే ఇంకోటైనా అన్నీ మేమే చేసినామని చెప్తున్నప్పటికీ మేము సహిస్తున్నాం, ఇబ్బంది లేదు. కానీ ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి మరి పక్కనే ముఖ్యమంత్రి గారి పక్కన పెట్టించి మరి ఆయనను కించపరిచి మాట్లాడతామని అంటే మాత్రం చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.